అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఈ రెండు ఎన్నికలు కూడా చాలా ఎక్కువ పేజీలు ఉంటాయి. ఈ రెండు ఎన్నికలకు ఖచ్చితంగా హిస్టారికల్ ఎలక్షన్స్ ఈ రెండు. సో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దారుణంగా ఓడిపోయిన తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి కోలుకుంది. కోలుకోవడమే కాదు, ఊహించినటువంటి మెజార్టీలు, ఊహించినటువంటి సీట్లు, ఓట్లతో ఒక కూటమిగా ఏర్పడి అధికారంలోకి వచ్చారు. సో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లతో గెలిచిన వైసీపీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి పదకొండు సీట్లే ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తారు ఎన్నికల దెబ్బ రాష్ట్రంలో చాలా ఫ్యామిలీస్కి, పొలిటికల్ బ్రాండెడ్ ఫ్యామిలీస్కి తగిలింది. అందులో మనం ఖచ్చితంగా చెప్పుకోవాలంటే శిల్ప, ఉమ్మడి కర్నూలు జిల్లాలో శిల్పా సోదరులు, శిల్పా ఫ్యామిలీ పొలిటికల్ హిస్టరీ దాదాపుగా పాతికేళ్ల నుంచి అందరికీ తెలిసిందే. వాళ్ళు పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయారు మొన్న గత ఎన్నికల్లో. నిజానికి ఉమ్మడి కర్నూలు జిల్లాలో దాదాపుగా సగం నియోజకవర్గాలు వైసీపీ కంచుకోటలు లాంటివి. అక్కడ ఉన్న కమ్యూనిటీ ఈక్వేషన్స్ కావచ్చు, లీడర్షిప్ స్ట్రక్చర్ కావచ్చు, వైఎస్ ఫ్యామిలీ పట్ల ఉన్న చరిష్మా కావచ్చు, ఉమ్మడి కర్నూలు జిల్లాలో బలం, బలగం, కార్యకర్తల బలం బాగానే ఉంది. కానీ అటువంటి చోట్ల కూడా ఓడిపోయారు. దాంతో ఈ శిల్పా ఫ్యామిలీ పొలిటికల్ రాజకీయ మనుగడ కష్టమైందనమాట. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని నమ్మి ఒక మొత్తం ఒక పార్లమెంట్ పరిధిలో వాళ్ళు మొత్తం ప్రభావం చూపించగలరని వాళ్ళకి బాగానే ప్రాతినిధ్యం ఇచ్చారు, బాగానే ప్రయారిటీ ఇచ్చారు, ప్రాధాన్యం ఇచ్చారు. కానీ ఇప్పుడు ఓడిపోయిన తర్వాత దాదాపుగా సైలెంట్ అయిపోయారు. మ్యాక్సిమం ఏ అంశంలోనూ వాళ్ళు గట్టిగా మాట్లాడట్లేదు. ఈవెన్ పార్టీ మీటింగ్స్లోనూ పార్టీ కార్యక్రమాల్లో కూడా యాక్టివ్గా లేరు. అందులో శిల్పా రవిచంద్ర గారి తరపున అయితే ప్రచారం చేయడానికి ఆయన అల్లు అర్జున్ గారే వచ్చారు. అయినప్పటికీ ఏమీ ఉపయోగం లేదు. ఇక ఈ ఎన్నికల్లో కొట్టుకుపోయిన మరో పొలిటికల్ ఫ్యామిలీ కేతిరెడ్డి గారి ఫ్యామిలీ. కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు, కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు. ఒక ఆయనేమో ధర్మవరం ఎమ్మెల్యే, మరొక ఆయన తాడిపత్రి ఎమ్మెల్యే. ఉమ్మడి అనంతపురం జిల్లాలో అత్యంత రాజకీయంగా ప్రాధాన్యత కలిగిన నియోజకవర్గాలు ఇవి, రాజకీయ చైతన్యం కలిగిన నియోజకవర్గాలు ఇవి. ఈ నియోజకవర్గాల్లో బాబాయ్ అబ్బాయి పోటీ చేశారు. ఇక్కడ కూడా ఇద్దరు ఓడిపోయారు. ఓడిపోవడంతో వీళ్ళ మనుగడ కూడా దాదాపుగా కష్టమే. నిజానికి కేతిరెడ్డి ఫ్యామిలీ అంటే అక్కడ జేసీ ఫ్యామిలీస్కి ఎదురొడ్డి నిలిచిన వాళ్ళు, దాదాపుగా పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు రాజకీయ చరిత్ర ఉంది. అటువంటిది వీళ్ళిద్దరూ ఓడిపోయిన తర్వాత ఈ ఎనిమిది నెలలుగా బాగా సైలెంట్గా ఉన్నారు. వెంకటరామరెడ్డి గారు అంటే అప్పుడప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా మాట్లాడుతున్నారు, పార్టీ గురించి అనలైజ్ చేస్తున్నారు, ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. కానీ పెద్దారెడ్డి గారు అయితే దాదాపుగా సైలెంట్, ఇంకా అంటే నియోజకవర్గంలో అందుబాటులో లేరు, కేడర్కి అందుబాటులో లేరు, ఎక్కడా దొరకట్లేదు అనమాట. సో వీళ్ళ ఫ్యామిలీ హిస్టరీ కూడా దా దాదాపుగా ముగిసే వరకు వెళ్ళింది. మేబీ వచ్చే ఎన్నికల్లో పార్టీ వేవు వీళ్ళ బలం తోడైతే ఉంటారు. మేబీ వీళ్ళిద్దరిలో ఒకరికే సీట్ ఇచ్చే అవకాశం ఉంది నెక్స్ట్ ఎలక్షన్స్. ఇక ఉత్తరాంధ్రలో ధర్మాన ఫ్యామిలీ, వీళ్ళది కూడా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పరిధిలో ఒకప్పుడు కింజరాపు ఫ్యామిలీ ఎంత స్ట్రాంగో, ఒకప్పుడు ఏంటి ఇప్పటికి కూడా కింజరాపు ఫ్యామిలీ హవా అలాగే ఉంది. కానీ ధర్మాన ఫ్యామిలీ కూడా నైన్టీన్ ఎయిటీస్ నుంచి బాగా స్ట్రాంగ్గా ఉండేది. ధర్మాన ప్రసాదరావు గారు ఫస్ట్ టైం ఎయిటీ నైన్లో ఎమ్మెల్యే, ఆ తర్వాత రెండు వేల నాలుగు నుంచి అటు ప్రసాద్ గారు, ఇటేమో కృష్ణదాస్ గారు ఇద్దరు ఎమ్మెల్యేలుగా గెలుస్తూ వస్తున్నారు. సో ఇద్దరు కూడా గత వైసీపీ హయాంలో చెరో రెండున్నరేళ్ళు మంత్రిగా కూడా మంత్రులుగా కూడా పనిచేశారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వాళ్ళే ఆ జిల్లాలో కీలకమైన నాయకులు. కానీ అటువంటిది ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఇద్దరు కూడా ఇన్యాక్టివ్ అయిపోయారు. అసలు ధర్మాన ప్రసాద్ గారు అయితే అసలు వైసీపీలో కొనసాగుతారా లేదా అనేది కూడా అనుమానమే. వాళ్ళ అబ్బాయిని తెర మీదకి తీసుకొచ్చి ఆయన పూర్తిగా రాజకీయాల నుంచి తప్పుకుంటారనే ఆలోచన ఒకటి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టే మీటింగ్స్ కూడా అటెండ్ అవ్వట్ల, పార్టీ యాక్టివిటీ పార్టీలో కూడా అంత యాక్టివ్గా లేరు. ఎందుకంటే ఆయనకు కొన్ని అసంతృప్తులు, అవమానాలు అవి ఉన్నాయి. అవన్నీ కూడా ఆయన బయటకు చెప్పుకోలేక ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారు. మరోవైపు కృష్ణదాస్ గారు కూడా అంతే. నిజానికి ఆ జిల్లాలో కృష్ణదాస్ గారి కంటే ప్రసాద్ గారికే కాస్త పలుకుబడి ఉంటుంది, విలువ ఉంటుంది. ఎందుకంటే ఈయన రాజకీయము, ఈయన మాట్లాడే తీరు ఇదంతా కూడా ఎక్కువ మందికి ఫాలోయింగ్ ఉంటుంది. అందుకే ఈయనే ఫస్ట్ రాజకీయాల్లోకి వచ్చాడు, ఈయన ఎక్కువగా అందరికీ తెలిసిన వ్యక్తి. సో కృష్ణదాస్ గారు అయితే ఇప్పుడు అప్పుడప్పుడు మీడియాకు కనిపిస్తున్నాడు తప్ప క్యాడర్ కూడా ఆయన కూడా పెద్దగా అందుబాటులో ఉండట్లేదు. ఇలా ఇటువంటి ఫ్యామిలీస్ మరో ఏడెనిమిది ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దెబ్బతిని ఈ తొమ్మిది నెలల్లో దాదాపుగా వాళ్ళ ఉనికి కోల్పోయే పరిస్థితికి వచ్చిన వాళ్ళు. మేబీ అయితే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. ఇంకొక రెండు సంవత్సరాలు అయ్యాక ఈ కూటమి అధికారంలోకి వచ్చిన వేడి తగ్గొచ్చు, వీళ్ళ మీద కాస్త ప్రజా వ్యతిరేకత పెరగొచ్చు. అప్పుడు వైసీపీ నాయకుల పట్ల, వైసీపీ పట్ల ప్రజల్లో కాస్త సానుకూలత వస్తే, అంటే వీళ్ళందరూ అవకాశం కోసం, టైం కోసం వెయిట్ చేస్తున్నారేమో. లేదా కొంతమంది ఇంక ఈ పార్టీకి నమస్కారం, పార్టీ అధినేతతో మనం పడలేము, పార్టీకి ఇంకా ఫ్యూచర్ లేదు అని చెప్పి ఎవరి దారి వాళ్ళు చూసుకునే అవకాశం కూడా ఉందన్నమాట. Thank you.